మతం కానివ్వండి, లేదు మనీ కానివ్వండి, లేదు ఇంకొక పవర్ కానివ్వండి, వీటిలో సంతోషం వెతుక్కోవడం వల్ల భౌతికమైనటువంటి ఆనందాలే తప్ప మానసికమైనటువంటి ఆనందాలు ఎంతవరకు ఆ వ్యక్తికి అందుతాయని మీరు భావిస్తారు?
మంచి ప్రశ్న. ఎందుకంటే ధనంలో గనక మీరు ధనం వేటలో ఉండి సంతోషాన్ని వెతికితే ధనంతో భౌతికపరమైన అంశం, మెటీరియలిస్టిక్, ధనం వల్ల భౌతిక అంశాలు చాలా వరకు పరిపూర్ణమవుతాయి.
సంతోషాన్ని వెతకగలిగితే.
భౌతిక అంశాలు పరిపూర్ణమైనప్పుడు సంతోషం భావం కదా. ఈ భావం ఎట్లా సాధ్యం అని మీరు అడగవచ్చు.
అవును
అంటే ఒక తండ్రి ఉంటాడు, అతను కొడుకు చదువుకోవాలి, కొడుక్కి కోరిక ఉంటుంది, నాకు ఎంఎస్ యుఎస్లో చేయాలి అని, డబ్బులు ఉండవు, మంచి స్టూడెంటు, వాడి కోరిక అది, వాడి క్లాస్మేట్స్, వాడి సమాజం, వాడి చుట్టుపక్కల వాళ్ళందరూ వాడిని ఒత్తిడి చేస్తుంటారు, ఇంత ఉంది నువ్వు ఎంఎస్ చేయలేవా అని. వీడు మానసిక ఒత్తిడి తండ్రికి కలిగించినప్పుడు తండ్రికి కూడా అనిపిస్తుంది, నా దగ్గర డబ్బు ఉంటే కనుక నేను పంపించేవాడిని కదా అని.
అవును కదా,
సో డబ్బు ఏర్పాటు చేసుకుని పంపించగలిగితే ఆ తండ్రి అనుభవించే అనుభూతి, ఆనందం వేరు. సో భౌతికపరమైన అంశాలు కూడా సంతోషాన్ని కలగచేస్తాయి, కలగ చెయ్యవు అనేది కాదు.
కారణమవుతాయి.
కానీ ఇందాక నేను అన్నట్టుగా బాధే సౌఖ్యమనే భావన రానియోయ్ అనేది ఇందులో తత్వం ఎంత ఉంది అనే దాంట్లోకి వెళితే కనుక మనిషికి ప్రతిసారి ఇబ్బందులు ఉంటాయి. మనిషి జీవన ప్రయాణంలో ఇబ్బందులు చాలా ఉంటాయి. తన చేతిలో లేనివి, తన స్థితిగతులు లేనివి చాలా అంశాలు ఉంటాయి. ఆ అంశాలని అధిగమిస్తూ, ఆ అంశాలను ఎదుర్కొంటూ మనిషి ముందుకు నడుస్తూ ఉంటాడు. ఈ ప్రయాణం జరుగుతున్నప్పుడు చాలాసార్లు బాధలు కలుగుతూ ఉంటాయి. ఈ బాధే సౌఖ్యమనే భావన రానియోయ్ అనే దాంట్లో తత్వం ఏమిటంటే, దీనికి అలవాటు పడి దీంట్లో కూడా నువ్వు ఆనందాన్ని వెతకడానికి ప్రయత్నం చెయ్యి అని
బాధలో కూడా ఆనందం కోసం వెతకడం.
వెతుకు అంటే కొంచెం నీకు ఎక్కడో ఊపిరి అందిద్ది, ఎక్కడో కొంచెం ఆనందం కలుగుతుంది.
అవును,
ఎక్కడో ఇప్పుడు 100 మార్కులు రావాల్సిన చోట 5 మార్కులు వచ్చాయి, 0 రాలేదు కదా అని కూడా ఆనందపడవచ్చు.
అదే
100కి 5కి అసలు సంబంధం లేదు, కానీ 0కి 5కి సంబంధం ఉంది కదా.
లేదు, ఉంది,
0కి దగ్గరైనా నంబర్లోకి వచ్చింది కదా, అక్కడి నుంచి మీరు అడుగులు వేసుకుంటూ వెళ్ళొచ్చు.
అదే వెళ్ళొచ్చు.
సో ఆనందాన్ని వెతకటమే కాదు, ఆనందం అనేది పొందటం. ఆనందం పొందాల్సింది అంశాలు ఏంటంటే, చాలాసార్లు తను భావించిందే నిజం కావాలి అనే కోరిక ఉంటుంది, ఎక్స్పెక్టేషన్.
నిజం కావాలి, ఎక్స్పెక్టేషన్. రియాలిటీ వేరుండొచ్చు.
తలచినదే జరిగినదా దైవం
దైవం ఎందులకు
అంటే నువ్వు తలుచుకున్నది జరిగినా దేవుడు ఎందుకు అనే ప్రశ్న వచ్చింది అన్నప్పుడు నీకు ఆనందం లోపిస్తుంది. జరిగినదే తలచితివా, ఇక్కడ జరగటాన్ని తలచటానికి ఎక్కడ తేడా లేదు.
శాంతి ఉంటుంది,
జరిగినదే తలచితివా, శాంతి లేదు నీకు అంటే ఏంటి అర్థం?
శాంతి లేదు నీకు, Peace of mind ఉండదు,
Peace of mind ఎందుకు లేదు అంటే నేను ఇది జరుగుతుందని ఊహించి దీన్ని నేను తలుచుకున్నాను కాబట్టి ఇదే జరిగింది కాబట్టి ఇక నీకు పీస్ ఆఫ్ మైండ్ ఉండదు అన్నాడు కవి. ఎందుకంటే ప్రతిదీ నువ్వు ఇప్పుడు తలుచుకోవటమును దాని ఈక్వేషన్ ఇమీడియట్గా దాని రియాక్షను జరగటం మీద నీ కేంద్రీకృతం అయిపోయి ఉంటావు.
ఇమ్మీడియట్గా
అంటే నీ జీవితంలో ఉండాల్సిన రెగ్యులర్గా చేయవలసిన బోల్డని కార్యక్రమాల నుంచి నువ్వు మిస్ అయిపోతావు, డీవియేట్ అయిపోతూ ఉంటావు.
మిస్ అయిపోతాం, డీవియేట్ అయిపోతాం,
ఇది ఏంటంటే సాధారణంగా ప్రతి మనిషికి అనాలిసిస్ అనేది చేస్తూ ఉంటాడు. చేసినప్పుడు మనం చేసే అనాలిసిస్లో చాలాసార్లు మన అనాలిసిస్ రైట్ కావచ్చు, కొన్నిసార్లు రాంగ్ కావచ్చు. రైట్ అయినంత మాత్రాన మన అనాలిసిస్ మనం ఏదో అతీంద్రియ శక్తులు కలిగిన మహిమాన్విత వ్యక్తులం కాము.
గొప్ప
అలాగే ఫెయిల్ అయినాయి మన అసెస్మెంట్స్ అన్నప్పుడు ఎందుకు ఫెయిల్ అయ్యాయనేది పరిశోధన చేయాలి తప్ప మనం దేనికి పనికిరాని చెత్త వెధవలు అనుకోవటం కూడా తప్పు.
రాంగ్ అయ్యి
ఈ రెండింటి నుంచి మనిషి బయటికి రావాలి. సో అది నిత్యం తర్కము అనాలిసిస్ మాత్రమే సాధ్యమవుతుంది.
అది అనాలిసిస్ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అనాలిసిస్ వల్ల
ఇప్పుడు మతం తర్కాన్ని అంగీకరించదు. సో తర్కాన్ని అంగీకరించాలి, తర్కంలోనే మీకు నిజం బయటకు వస్తుంది,
శోధిస్తేనే సాధించగలుగుతాం.
సాధించగలుగుతాం. ఇది ఎందులోనే ఉన్నట్టుంది.
ఎక్కడ ఉంది సార్? నేను కూడా ఎక్కడ విన్నాను, శోధిస్తేనే సాధిస్తాం.
సో ఆ శోధన, ఆ పరిశోధన అనేది చాలా అవసరం. పరిశోధన అనేది నిత్యం ప్రతి మనిషి చేసేది. ఇది ఒక మనిషికి ఇంకో మనిషి తోడైతే బాగుంటుంది. సాధారణంగా మనం భార్యాభర్తల మధ్యలో సంవాదం వింటూ ఉంటాం. వాళ్ళిద్దరి మధ్యలో సంవాదం ఎప్పుడు కూడాను పరిష్కారం వైపుకి వెళ్ళదు, ఎప్పుడు ఘర్షణ వైపుకి వెళ్తుంది.
ఘర్షణ వైపుకే వెళ్తుంది.
ఎందుకని వెళ్తుంది? ఒకళ్ళనొకళ్ళు అవుట్ స్మార్ట్ చేద్దామనే ఉద్దేశమే తప్ప ఇద్దరం కలిసి కామన్ సమస్య,
ఏకాభిప్రాయానికి రావాలను
ఈ సమస్య మన ఇద్దరం కలిసి పరిష్కారం చేద్దాం, ఒకళ్ళకొకళ్ళు అండగా ఉందాం, ఇది పరిష్కారం అయ్యేలాగా మనం వర్క్ చేద్దాం అనే అంశం ఆలోచించు.
ఎక్కడ ఆలోచించుకోరు, ఎక్కడ వాళ్ళు ఆలోచించుకోకపోవడం వల్ల ఇలాంటి ఇబ్బంది అవుతుంది.
ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంటే ఎప్పుడు కూడా సంతోషం అనేది ఒక వ్యక్తి సాధించే ప్రగతి కాదు, ఒక వ్యక్తి సాధించే గొప్ప విషయం కాదు. సంతోషం అనేది ఒక వాతావరణం, ఒక ఆనందదాయకమైన వాతావరణం. ఈ వాతావరణంలో నలుగురు కంట్రిబ్యూట్ చేయాల్సిందే.
ఉండాలి
ఇప్పుడు ఒక వ్యక్తి తను సంతోషంగా ఏలేసుకుంటూ ఆఫీసులో పని చేయలేడు. ఆఫీస్లో అందరూ ఏడుపు మొఖాలు వేసుకుని ఎదురుగుండా కూర్చుని అతనికి బాధలు, కష్టాలు, వాళ్ళు పనిచేయలేని పరిస్థితులు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఆ ఒక్క వ్యక్తి సంతోషం కూడా మాయమైపోతుంది. సంతోషం అనేది వాతావరణం.
వాతావరణం
వాతావరణంలో కూడా ఆ సంతోషదాయకమైన వాతావరణం కూడా ఏర్పడాలి.
ఉంటే బాగుంది.
అలాగే మనం అనుకున్నట్టు ఇంతకు ముందు ఈ పవర్ అనే దానివల్ల కలిగే సంతోషానికి భౌతికమైందా లేకపోతే మానసికమైన సంతోషానికి కూడా అది దారితీసే పరిస్థితులు ఉంటాయా?
పవర్ సాధారణంగా మానసికమైంది. పవర్లో మనం గనక గమనిస్తే నెగిటివ్ పవర్, పాజిటివ్ పవర్ ఇవి రెండు ఉంటాయి. పాజిటివ్ పవర్ అంటే ఒకడికి ఉపాధి కలిగించడం పాజిటివ్ పవర్, ఒకడికి విద్య కలిగించడం పాజిటివ్ పవర్, ఒకడికి సహాయపడటం పాజిటివ్ పవర్, ఒకడికి ధన సహాయం చేయడం పాజిటివ్ పవర్.
పాజిటివ్ పవర్,
ఇవన్నీ కూడా అధికారంలో ఉన్నవాడు చేసే పాజిటివ్ పనులు చేయగలిగిన
సంతోషం
సామర్థ్యం ఉన్నది.
ఉంది,
ఇవన్నీ అతన్ని చేయవలసిన పనులు, వృత్తి. ఇవి చేస్తే ఎదుటివాడు సంతోషపడి అతను కూడా సంతోషపడవచ్చు.
సంతోషపడే అవకాశం.
కానీ నెగిటివ్ పవర్ కూడా ఉంటుంది. నేను వీడి పెన్షన్ ఆపేశాను, వీడికి జీతం ఆపేశాను, నేను వీళ్ళకి స్కూలు శాంక్షన్ చేయలేదు,
తన అధికారాన్ని అవతల వాడి బాధ కోసం వాడడం
వాడటం వాడి వీడు సంతోషంగా ఉంటాడు, నేను ఇంత పవర్ఫుల్ అని చెప్పుకోవడం, నా కాళ్ళ మీద పడ్డాడు. ఇది తాత్కాలికమైందే. అంటే ఒక మనిషిని ఇంకో మనిషి కాళ్ళ మీద పడేలాగా, బతిలాడుకునేలాగా చేయటం అనేది శాడిజం. ఇది పాశవిక, ఇది ఒక దుర్మార్గమైన చర్య.
చర్య,
ఈ శాడిజంలో కూడా ఆనందాన్ని వెతుక్కునే మనుషులు ఉంటారు. ఈ తత్వాలు ఇది పెరగకుండా చూడవలసిన బాధ్యత సమాజాన్ని, తల్లిదండ్రులది. ఇందాక మీరు ధనం గురించి కూడా అడిగారు. మీరు గమనిస్తే కనుక చాలామంది ధనవంతులకి క్లెప్టోమానియా ఉంటుంది,
అదొక మానసిక రుగ్మత,
మానసిక రుగ్మత. షాపులోకి వెళ్ళి షాపింగ్ చేయగలిగిన సామర్థ్యం ఉండి, కానీ వాడు 1000 రూపాయలది కొని 10 రూపాయలది దొంగతనం చేస్తాడు.
ఏదో ఒకటి తీసుకోవడం. అవును అవును,
ఆ 10 రూపాయలది నాకు ఇది ఫ్రీగా ఇవ్వయా ఆఫర్లో అని అడగొచ్చు, అడగడు,
తీసుకుంటాడు, దొంగతనం చేస్తాడు.
దొంగతనం చేస్తాడు. దొంగతనం చేస్తే సాధించాను అనుకుంటాడు, బార్గెన్ కూడా చేయొచ్చు. సో ఇది క్లెప్టోమానియా. క్లెప్టోమానియా ఉందనంటే ఇది మానసిక రుగ్మత. ఈ మానసిక రుగ్మత ఎందుకు వచ్చింది? నేను ఏదో దొంగతనం చేసుకొచ్చాను, నేను సాధించాను, వాడు తెలియకుండా కొట్టేశాను. ఇదొక ఏవిఎస్ ఏదో సినిమాలో అంటాడు తుత్తి అని, అలాంటిది. సో దీన్ని మనం ఎట్లా డిఫైన్ చేస్తాం? దీన్ని సైకియాట్రిక్ పదంలోనే చూడాలి, దీన్ని సైకియాట్రిస్ట్గానే చూడాలి, ఇది మానసిక రుగ్మతగానే చూడాలి. ఎందుకంటే ఇతను దొంగతనం వల్ల ఆ షాప్ యజమానికే నష్టం రాకపోవచ్చు, తెలియని కూడా తెలియకపోవచ్చు.
నష్టం,
కానీ ఈ స్టాక్ మెయింటైన్ చేసే ఆ ర్యాక్ ఇన్ఛార్జ్ కుర్రాడు ఉంటాడు,
వాడు నష్టపోతాడు,
వాడి జీతం నుంచి కోసేస్తే
వాడు నష్టపోతాడు.
వాడికి ఎవరికో రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఒక చిన్న ప్రాణి జీతంలో నుంచి నువ్వు కోసేసి నీ దొంగతనం వల్ల నువ్వేం ఆనందం పొందావు, ఒకరిని బాధ పెట్టి. ఇది గుర్తించాలి. ఇది గుర్తిస్తే క్లెప్టోమానియా నుంచి బయటకు వస్తారు.